Hi friends, welcome to Rishi creations. Friends, మరి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు కోడెలకైతే వ్యాపారం నడుస్తుంది. మరి వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం చెల్మిల గ్రామానికి చెందినటువంటి తిరుపతయ్య గారి దగ్గర అయితే అందుబాటులో ఉన్నాయి. మరి ప్రస్తుతానికి అయితే పెబ్బేరు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఈరోజు వచ్చేసి మరి వ్యాపారం అయితే అడుగుతున్నారు, చూద్దాం మరి ఎంత రేట్ అడుగుతున్నారు అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి హెవీ సైజు కోడెలు, మరి ఒకటి వచ్చేసి నాలుగు పళ్ళలో ఉందంటే ఒకటి వచ్చేసి ఆరు పళ్ళలో ఉంది. సైజ్ వచ్చేసి మరి రెండు కూడా అరవై ఒకటి వరకు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మరి సైజ్ అయితే హెవీగా ఉన్నాయి. మరి చాలామంది రైతులు అయితే పోటీ పడి అడుగుతున్నారు. వ్యాపారం అయితే ప్రస్తుతానికి అయితే వ్యాపారం అయిపోయినట్టుంది. మరి ఎంతకు తీసుకున్నారు అన్నది కూడా తెలుసుకుందాం. మరి తీసుకున్నటువంటి రైతులు ఎంతకైందన్నా వ్యాపారం? ఎంతకైంది?
శ్రీరామ్ నగర్,
శ్రీరామ్ నగర్ మండలం, కల్వకుర్తి, నార్కర్ నాగర్కర్నూలు జిల్లా.
కల్వకుర్తి, నాలుగు.
శ్రీరామ్ నగర్ కల్వకుర్తి మండలం నాగర్కర్నూలు జిల్లాకు చెందినటువంటి రైతులు మరి మూడు లక్షలకైతే కొనుగోలు చేయడం జరిగింది ఈ జతను. మరి హెవీ సైజులో ఉన్నాయి. పోటీ పడి మరి వ్యాపారం చేసి మరి మూడు లక్షల అరవై వేలకైతే కొనుగోలు చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి.